హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మేజర్గా ఈ వీడియో వచ్చేసి 2025 సంవత్సరానికి గాను మన వీడియోలు చేయక దాదాపు ఒక 1-1.5 మంత్ అవుతా ఉంది. ఎందుకంటే గత సంవత్సరం సీజన్ అనేది అయిపోయింది కనుక సీజన్ లేనప్పుడు అనవసరంగా వీడియోలు చేయడం ఎందుకని చెప్పేసి నేను ఆ టైంలో వీడియోలు చేయడం అనేది జరగలేదు. ఆ తర్వాత ఇప్పుడు ఏదైతే ఉందో మనం ప్రజెంట్ వచ్చేసి ఏదైతే ఉందో ఏప్రిల్ 2021లో ఉన్నాము. ఈ టైంలో సీడ్స్ గురించి చాలామంది రైతులు కాల్స్ చేస్తూ ఉన్నారు, చాలామంది రైతులు కింద కామెంట్స్ కూడా పెడతా ఉన్నారు. నేను అబ్జర్వ్ చేశాను, లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో మనం సీడ్స్ గురించి వీడియో చేశామో ఆ వీడియో చూస్తూ ఉన్నారు రైతులు. వ్యూస్లో ఏదే ఎక్కువ ఉంది అని చెప్పేసి చూసినప్పుడు ఓన్లీ కాటన్ సీడ్స్ గురించి రైతులు సెర్చ్ చేస్తూ ఉన్నారు, కామెంట్స్ కూడా పెడతా ఉన్నారు, కాల్స్లో కూడా అడిగారు త్వరగా వీడియో చేయండి అని. ఎందుకు ఇంత తొందరగా రైతులు అడుగుతూ ఉన్నారు అంటే దాదాపు కర్నూలు డిస్టిక్ కానీ లేదంటే గద్వాల డిస్టిక్స్, ఆ తర్వాత ఏదైతే ఉందో బళ్ళారి సరౌండింగ్స్, రాయచూర్ సరౌండింగ్స్లో రైతులు దాదాపు సమ్మర్లో ఇప్పుడు పత్తి వేస్తారు, వాళ్ళు త్వరగా వేస్తారు. ఆ తర్వాత తీసేసి నెక్స్ట్ వేరే మొక్కజొన్నన లేదనంటే మిరప వేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అటు సైడు. అందుకని చెప్పేసి వాళ్ళు త్వరగా అడుగుతూ ఉన్నారు. అందుకోసం వాళ్ళ కోసం ఒక వీడియో చేయాలని చెప్పేసి ఈ వీడియోని చేస్తూ ఉన్నాను. ఈ వీడియో 2025 సంవత్సరానికి గాను టాప్ 5 ఏదైతే సీడ్స్ ఉన్నాయో కాటన్ సీడ్స్ గురించి మనం ఈ వీడియో చేస్తూ ఉన్నాము. మనము మేజర్గా ఈ సంవత్సరం టాప్ 5 సీడ్స్ ఏదైతే ఉందో కాటన్లో తీసుకోవడానికి గల రీజన్స్ ఏమేమి బేరేజ్ వేసుకుని మనం తీసుకున్నామంటే, లాస్ట్ ఇయర్ ఏ సీడ్ అనేది మనకు అధిక దిగుబడినిచ్చింది, ఏ ఏ ప్రాంతాల్లో అధిక దిగుబడి వచ్చింది అనే దాని గురించి రైతుల్ని మనం చాలా వరకు అడిగాము. రైతులు నన్ను ఫోన్ చేసి అడుగుతున్నప్పుడు నేను కూడా వాళ్ళని రిటర్న్ కంపల్సరీ అడిగేవాడిని, మీ దగ్గర మీ సరౌండింగ్స్లో మీకేమో సీడ్ అధిక దిగుబడి వచ్చింది, దాంతోపాటు మీ ఏరియాలో ఎవరైనా రైతులు అధికంగా పండించారా, పండిస్తే వాళ్ళేం సీడ్ వేశారనేది కూడా నేను అబ్జర్వ్ చేయడం జరిగింది, అడగడం జరిగింది. సో వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్స్ తీసుకున్నాను. ఆ తర్వాత మనం కూడా పంట వేయడం జరిగింది. మన సరౌండింగ్స్లో కూడా చూస్తున్నాము ఎలాంటి సీడ్స్ ఎలా దిగుబడి వస్తున్నాయి అనేది. మేజర్గా లాస్ట్ ఇయర్ మంచి పూత దశలో కాపు దశలో ఉన్నప్పుడు వర్షం వచ్చేసి చాలా వరకు పూత రాల్చేసింది. దానివల్ల లాస్ట్ ఇయర్ కొంచెం దిగుబడులు తగ్గినాయి తప్పించి ఆ వచ్చిన పూతకి ఆ వచ్చిన కాపుకి మొత్తం నిల్చుంటే మాత్రం ఒక్కొక్క రైతుకు బ్రహ్మాండంగా 15-20 క్వింటాల కంటే తక్కువ పరిస్థితులు ఉండేటివి కావు. కంటిన్యూషన్గా 14-15 రోజులు వర్షం పడడం వల్ల వచ్చిన పూతలో దాదాపు 50-60% పూతనే డ్రాప్ అయిపోయింది లాస్ట్ ఇయర్. ఏ సీడ్ కూడా మోసం చేయలేదు రైతుని. ఒకవేళ రైతు ఏదైనా కల్తీ విత్తనం తీసుకుంటే నేను దాన్ని ఏం చేయలేను, కానీ దాదాపు సీడ్స్ బాగానే వచ్చాయి. కాకుంటే ఏంటంటే వర్షం అధికంగా కూరవడం వలన ఆ తేమ శాతానికి పూత మొత్తం రాలిపోవడం అనేది జరిగింది లాస్ట్ ఇయర్. దానివల్ల కొంచెం అక్కడో ఇక్కడో దిగుబడులు తక్కువ వచ్చినాయి. బట్ ఈ సంవత్సరం కనుక మనం చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో మనం తీసుకున్నటువంటి దిగుబడులు కానీ లేదంటే చూసినటువంటి సీడ్స్ టాప్ 5 కనుక మనం తీసుకున్నట్లయితే మేజర్గా వచ్చేసి ఇక్కడ నేను ఒక్కొక్క కంపెనీ గురించి మాట్లాడతాను. ప్రజెంట్ మార్కెట్లో ఉన్నటువంటి కంపెనీస్లో the best companies, మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇచ్చిన కంపెనీస్ గురించి మాట్లాడతాను. ఆ కంపెనీస్లో ఏదైతే ఉందో మనకి షార్ట్ డ్యూరేషన్ ఏముంది, లాంగ్ డ్యూరేషన్ ఏముంది అంటే కొంతమంది రైతులు 120 రోజుల్లోనే పంట తీసేసుకొని ఆ తర్వాత వేరే మొక్కజొన్న కానీ వేరే పంట వేసుకోవాలని చెప్పేసి అనుకుంటారు. వాళ్ళ కోసం ఒక రకమైన సీడు. లేదు మాకు లాంగ్ డ్యూరేషన్ కావాలి, 150 180 రోజుల వరకు మేము పత్తి తీస్తూ ఉండాలి, మంచి దిగుబడి తీయాలి, మాకు నీళ్లు ఉన్నాయి నీళ్లు కట్టుకుంటాము అనే వాళ్ళకి ఒక రకమైన సీడ్స్ ఉన్నాయి. ఈ రెండింటి గురించి వ్యత్యాసం చెప్పుకుంటూ మనం ఈ వీడియోలో ముందుకెళ్దాము. మేజర్గా ఇప్పుడు మనకి కాటన్ సీడ్స్ అని మనకు గుర్తొచ్చినప్పుడు మనకు ఫస్ట్ గుర్తొచ్చే కంపెనీ ఏంటి అంటే మేజర్గా మనకి రాశి కంపెనీ ఒకటి గుర్తొస్తూ ఉంటుంది. ఆ తర్వాత యుఎస్ అగ్రి సీడ్స్ ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మనకి నూజివీడు సీడ్స్ కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత క్రిస్టల్ కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మైకో కనిపిస్తూ ఉంటుంది. ఇంకోటి వేదా కంపెనీ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇవి మనకు మార్కెట్లో ఏ రైతును అడిగినా కూడా చెప్తారు వీటి గురించి. ఇందులో ఉన్నటువంటి టాప్ సీడ్స్ గురించి ఏమున్నాయో మనము ఇందులో మాట్లాడుకుందాము. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే నేను ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే సీడ్స్ గురించి నేను చెప్తా ఉంటానో అందులో మంచి ఏంటి చెడు ఏంటి అనేది మీరు గుర్తించి ఆ తర్వాత మనం ఏ సీడ్స్ వేసుకుంటే బాగుంటుంది అనేది కూడా మీరు ఒక నిర్ణయానికి రావచ్చు. మేజర్గా నేను కనుక తీసుకున్నట్లయితే ప్రజెంట్ రాశి కంపెనీ నుంచి స్టార్ట్ చేద్దాము. రాశి కంపెనీ ఎప్పుడు కూడా టాప్లోనే ఉంటుంది. రాశి సీడ్స్లో మనకి ఇప్పుడు ప్రజెంట్ తీసుకున్నట్లయితే రెండు సీడ్స్ the best seeds ఉన్నాయి. ఇక్కడ మనము లాంగ్ డ్యూరేషన్లో కనుక తీసుకున్నట్లయితే లాంగ్ డ్యూరేషన్లో ఎప్పుడైనా సరే ఇక్కడ లాంగ్ డ్యూరేషన్ అంటే ఏంటి, షార్ట్ డ్యూరేషన్ ఏంటి అని అంటే 120 డేస్లోనే పంట వచ్చేయాలి, ఇతర పంట వేసుకోవాలి అని అంటే లాంగ్ డ్యూరేషన్ అంటే పంటకాల వ్యవధి ఎక్కువ. నీళ్లు కట్టేసుకుని కొంతమంది రైతులు ఏం చేస్తారంటే 150 180 రోజుల వరకు తీస్తూ ఉంటారు, దిగుబడులు 20 క్వింటాల వరకు కూడా తీస్తూ ఉంటారు. షార్ట్ డ్యూరేషన్ ఏంటి, 120 డేస్లోనే 120 150 డేస్లోపే మొత్తం పీకేయాలి, ఆ తర్వాత ఇతర పంటలు వేసుకోవాలి. ఇలాంటి కండిషన్స్లో ఈ రెండింటికి ఏది అనుకూలంగా ఉంటాయని చెప్పేసి మనం చూసుకున్నప్పుడు మేజర్గా వచ్చేసి ఫస్ట్ షార్ట్ డ్యూరేషన్ కనుక ఇప్పుడు ఇందులో తీసుకున్నట్లయితే ఇదే రాశి కంపెనీలో మనకు షార్ట్ డ్యూరేషన్ తీసుకుంటే ఏదైతే ఉందో ప్రజెంట్ ఉన్నటువంటి రాశి కంపెనీలో షిఫ్ట్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇది వచ్చేసి మనకి కాయ సైజు కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దాంతోపాటు చిక్కటి కాపు ఉంటుంది, దగ్గర దగ్గర కాపు ఉంటుంది. ఇది వచ్చేసి మనము చిన్న అచ్చులో వేసుకోవాలి. చాలామంది రైతులు ఏం చేస్తారు అంటే నీళ్లు కట్టుకునే వాళ్ళు లేదంటే 180 రోజుల వరకు పంట తీసుకుందాం అనుకునే రైతులు ఏం చేస్తారంటే 3 ఫీట్లు వేసుకుంటారు కామన్గా. అంటే ఒక సాలుకి సాలుకి మధ్యలో 3 ఫీట్లు వేసుకుంటూ ఉంటారు. అంటే 36 ఇంచుల నుంచి 40 ఇంచుల మధ్యలో వేసుకుంటూ ఉంటారు. కానీ ఈ సీడ్ని ఏదైతే షిఫ్ట్ని మనం ఎంచుకున్నప్పుడు కామన్గా ఏం చేయాలి అని అంటే ఒక 30 నుంచి 33 34 ఇంచుల లోపే మనము ఒక సాలుకి సాలుకి మధ్యన తీసేసుకోవాలి. ఎందుకంటే ఇది షార్ట్ డ్యూరేషన్ పంట, దాంతోపాటు దగ్గర దగ్గర మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చాలా వరకు గవర్నమెంట్లు కూడా ప్రోత్సహిస్తూ ఉన్నాయి, అల్ట్రా హై డెన్సిటీ విధానంలో వెళ్ళాలి, పంటలు దిగుబడి అధికంగా తీయాలి రైతులు అని చెప్పేసి గవర్నమెంట్ కూడా ప్రోత్సహిస్తూ ఉంది. సో మనం కూడా ఈ ఏదైతే ఉందో దగ్గర దగ్గర సాలుకు సాలుకు మధ్యన చాలా దగ్గరగా వేసుకోవడానికి ఈ ఏదైతే ఉందో షిఫ్ట్ అనేది మనకు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. లాస్ట్ ఇయర్ మంచి దిగుబడులు ఇచ్చిన సీడ్స్లో షిఫ్ట్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంది. మీకు ఒకటి చెప్తాను, కర్నూలు జిల్లా దగ్గర దొనకొండ ఒక రైతు రమేష్ అని చెప్పేసి ఉంటాడు. ఎకరంన్నర వేసాడు తను, సమ్మర్ పత్తి వేసాడు. ఎకరంన్నరలో 28 క్వింటాలు తీయగలిగినాడు తను. 28 క్వింటాలు ఎకరంన్నరలో. ఇది తీసేసి మళ్ళీ తను ఏం చేశాడు, చిల్లి వేసుకున్నాడు. ఆ రైతుకు నేనే చెప్పాను డోస్ టు డోస్ ఏ మందులు స్ప్రే చేయాలి అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ తను మే 15 నుంచే తను స్ప్రేయింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత పంట కరెక్ట్ మనం మిరప పంట వేసే టైంకి పంట మొత్తం తీసేసి మళ్ళీ మిరప పంట వేసాడు. ఇక్కడ కాటన్ తీసుకున్నాడు, ఆ తర్వాత మిరప పంట తీసుకున్నాడు. సో ఇలాంటి రైతుల కోసం షిఫ్ట్ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది రాశి కంపెనీలో. ఒకవేళ మీరు దీర్ఘకాలిక పంట లాంగ్ డ్యూరేషన్ కావాలి అని చెప్పేసి మీరు అనుకున్నట్లయితే రాశి 659 అనేది the best. రాశి కంపెనీలో 659 అనేది నేను పత్తి పంట వేస్తున్నప్పటి నుంచి వేస్తున్నాను నేను. చాలా మంచి దిగుబడి ఇస్తూ ఉంటుంది. రైతుల్ని ఏనాడు కూడా ఇంతవరకు మోసం చేయలేదు. ఖచ్చితంగా మనం ఇది వేసినప్పుడు మీరు ఎర్ర నేలలో కానీ, రేగళ్ళలో కానీ, ఇసుక నేలలో కానీ, ఎలాంటి నేలలో అయినా సరే ఇది సూటబుల్గా ఉంటుంది. దానితో పాటు మంచి దిగుబడి ఇవ్వడానికి రైతుకి ఎప్పుడూ ముందుంటుంది. ఒక్కొక్క రైతు నీళ్లు కట్టి మంచి స్ప్రేయింగ్స్ చేసుకుంటే 16, 18 క్వింటాలు, 20 క్వింటాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. లేదా కామన్గా 2-3 డోసులు స్ప్రే చేసి వదిలేసుకున్న వాళ్ళకి కనీసం 12 క్వింటాల వరకు దిగుబడులు వచ్చిన సిచ్యువేషన్స్ ఈ షిఫ్ట్ 659లో చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది రాశి కంపెనీ వరకు. ఒకటి షిఫ్ట్, ఒకటేమో రాశి 659. ఆ తర్వాత నెక్స్ట్ మనము టాప్ 2లో కనుక తీసుకున్నట్లయితే యుఎస్ అగ్రిసీడ్ వాళ్ళది 7067. ఈ 7067 ఏదైతే ఉందో సీడ్, దీని గురించి మీకు ఒక చిన్న క్లారిటీ ఇస్తాను. ఈ సీడ్ విషయంలో లాస్ట్ ఇయర్ కొన్ని మోసాలు జరిగినాయని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. ఎలా అని చెప్పేసి అంటే, చాలా వరకు ఇది చాలా ఫేమస్ సీడ్, మంచి దిగుబడి ఇస్తూ ఉంది, కాయ సైజు పరిమాణం బాగుంటుంది, ఒక్కొక్క చెట్టుకి దగ్గర దగ్గర 100-120 కాయల వరకు కాస్తూ ఉంటుంది అని చెప్పేసి చాలామంది రైతులు ఆ సీడ్ వేయడానికి ఉత్సాహం చూపించారు లాస్ట్ ఇయర్. అయితే ఇదే అదనంగా చూసుకొని కొంతమంది కేటుగాళ్ళు ఏం చేశారంటే దాన్ని డూప్లికేట్ చేయడము, ఆ డూప్లికేట్ తీసుకొచ్చి మార్కెట్లో వదిలేయడము. అలా అయినప్పుడు చాలామంది రైతుల్లో చదువుకొని వాళ్ళు ఉంటారండి. ఒక 60-70% ఇప్పుడిప్పుడు యువత వ్యవసాయంలోకి వస్తుంది. కానీ అంతకుముందు ఎవరైతే మన నాన్న ఏజ్ వాళ్ళు, మన బాబాయిల ఏజ్లో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చదువు సగం సగమే వచ్చు, కొంతవరకే చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమందికి అసలు తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒకటే యుఎస్ అగ్రిసీడ్ 7069 బాగుంది అని అంటే ఆ పేరు కనిపిస్తే చాలు, అది ఒరిజినలా డూప్లికేటా అని చెప్పేసి వాళ్ళు గుర్తుపట్టలేని పరిస్థితులు. ఇలాంటి కండిషన్స్లో లాస్ట్ ఇయర్ కొన్ని చోట్ల కొన్ని మోసాలు జరిగినాయంట.
దయచేసి అలాంటి వాటిని కొంచెం జాగ్రత్తగా ఉండి అలాంటి వాటితో ఈ సంవత్సరం మీరు US 7067 US Agriseed వాళ్ళది తీసుకోవాలి అని చెప్పేసి ఎప్పుడైతే మీరు అనుకుంటారో అప్పుడు మీ ఏరియాలో ఎవరైతే 7067 డీలర్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే యుఎస్ అగ్రిసీడ్కి కంపెనీకి పీడీ ఉందో ఒక్కసారి పీడీ ఉందా లేదా కనుక్కోండి. ఆ డీలర్ జెన్యున్ డీలరా కాదా కనుక్కోండి. కనుక్కున్న తర్వాతనే మీరు US 7067 తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా కల్తీలు రావడం వలన ఆ సీడ్ మీద ఎవరికైనా నెగిటివ్ ఉంటే ఉండొచ్చు తప్పించి ఆ సీడ్ అయితే ఖరాబ్ కానే కాదు. ఇప్పటికీ చెప్తున్నాను, the best seed అది. నేను లాస్ట్ ఇయర్ కూడా వేసాను, వర్షం వలన పూత రాలిపోయింది తప్పించి కాపు ఎక్కడ తక్కువ రాలేదు. సూపర్ పూత వచ్చింది, కాయ కూడా రాలిపోయింది. కాయ ఏదైతే అయిందో కాయ రాలిపోయింది, కాయ మురిగిపోయింది. ఎందుకు మురిగిపోయిందంటే వరుసగా 14-15 రోజులు వర్షం, 14-15 రోజులు వర్షం వస్తే ఎవరూ ఏం చేయలేరు దాన్ని. అది పరిస్థితి లాస్ట్ ఇయర్. కానీ ఇది కూడా the best seed. ఇది వచ్చేసి మనము అల్ట్రా హై డెన్సిటీ విధానంలో ఇది పనికిరాదు. అంటే మనం దగ్గర దగ్గర సార్లు వేసుకుంటామనంటే పనికిరాదు. ఖచ్చితంగా కనీసం 36 నుంచి 40 ఇంచులు అయితే సాలుకి సాలుకి మధ్యన వ్యత్యాసం ఉండాలి. అలా అయితేనే మంచి దిగుబడులు తీసుకోగలం మనము. ఒక చెట్టుకి చెట్టుకి మధ్యన కనీసం ఫీటున్నర ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా వెడల్పున వస్తుంది, ఆకులు కూడా కొంచెం పెద్దగా ఉంటాయి, దాంతోపాటు కాపు కూడా చాలా చిక్కగా వస్తుంది, దాంతోపాటు కాయ సైజు ఎక్కువ ఉంటుంది, దాంతోపాటు పత్తి తీసుకోవడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. ఏది US 7067 ఇది మంచి దిగుబడులు ఇస్తూ ఉంటుంది. రైతు ఒక 6-7 డోసులు స్ప్రే చేసుకొని మంచిగా ఒక 2 సార్లు నీళ్లు కట్టుకున్నట్లయితే, నీళ్ళుంటే కనీసం 18-20 క్వింటాలు దిగుబడి ఈజీగా తీయొచ్చు ఈ పత్తిని. ఇది యుఎస్ అగ్రి సీడ్ది. సో నెక్స్ట్ కనుక మనము ఇంకో సీడ్ కనుక తీసుకున్నట్లయితే క్రిస్టల్. క్రిస్టల్ ఈ మధ్యన ఈ 2-3 ఇయర్స్ నుంచి చాలా మంచి వెరైటీస్ని తీసుకొచ్చింది. ఈ క్రిస్టల్ కంపెనీలో మనము మేజర్గా CCH 369 అని చెప్పేసి ఒక వెరైటీ ఉంది. ఇది వచ్చేసి మనకి సేమ్ షిఫ్ట్ మాదిరిగానే ఉంటుంది. అంటే రాశిలో షిఫ్ట్ చెప్పుకున్నాం కదా, సో ఇది షార్ట్ డ్యూరేషన్లోనే పండించుకోవాలి. ఇది 120 రోజుల్లోనే మనకు ఫస్ట్ కాపు వచ్చేస్తూ ఉంటుంది. ఈ ఏదైతే ఉందో CCH 369 ఇది వచ్చేసి మనకి సాలుకి సాలుకి మధ్యన మనకు ఒక 30 నుంచి 34 ఇంచుల మధ్యలో ఉంటే సరిపోతుంది. దాంతోపాటు చెట్టుకి చెట్టుకి మధ్యన ఒక ఫీట్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకు చాలా బ్రహ్మాండమైన చిక్కటి కాపు వస్తూ ఉంది. కాయ సైజు మనం 7067తో కంపేర్ చేస్తే కొంచెం చిన్నగా ఉన్నా కూడా కాయ చాలా బ్రహ్మాండంగా కాస్తుంది చెట్టుకి. దాంతోపాటు పత్తి తీసుకోవడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. త్వరగా మనం ఇంకో పంట వేసుకోవాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు మంచి దిగుబడి తీసుకోవాలి అని అంటే ఈ ఏదైతే ఉందో CCH 369 అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. ఈ సీడ్ని మీరు షార్ట్ డ్యూరేషన్లో పంట మంచి పంట తీసుకోవాలి అనుకుంటే కళ్ళు మూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. చెప్పాలి అని అంటే షార్ట్ డ్యూరేషన్లో మంచి పంట తీసుకోవాలి అని అంటే the best సీడ్లో ఇదొక సీడ్ CCH 369. ఆ తర్వాత ఇదే కంపెనీలో మనకి CCH 999 అని చెప్పేసి ఉంటుంది, ఏది క్రిస్టల్లోనే. ఇది వచ్చేసి మనకి లాంగ్ డ్యూరేషన్ పంట. మనము పత్తి పంట అయిపోయేంత వరకు మనం జూన్లో నాటుతాం కదా, ఒక రైతు బ్రహ్మాండంగా ఒక 2 టైమ్స్ అంటే ఇప్పుడు మనకు సంక్రాంతి వరకు దాదాపు అరకొర వర్షాలు పడుతూనే ఉంటాయి. సంక్రాంతి తర్వాత కూడా ఒకటో రెండో తళ్ళిచ్చుకుంటే మనం ఉగాది వరకు ఈ పత్తిని మనం తీసుకోవచ్చు, అంత బాగుంటుంది. అంటే ఒక US 7067 లాగా, ఒక రాశి 65 లాగా ఇది కూడా అలా ఉంటుంది. సో మీరు దీన్ని కనుక తీసుకున్నట్లయితే కంపల్సరీగా మంచి పంట వస్తుంది. కాయ సైజ్ కూడా ఇప్పుడు మనం దీంతో కంపేర్ చేసుకుంటే, ఏది CCH 369తో కంపేర్ చేసుకుంటే 999 అనేది కాయ పరిమాణం చాలా పెద్దగా ఉంటుంది, దానికంటే వేరియేషన్ ఉంటుంది. దాంతోపాటు దిగుబడిలో కూడా వ్యత్యాసం ఉంటుంది కంపల్సరీ. ఏదైతే ఉందో మనము 369తో కంపేర్ చేసుకుంటే 999 అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇది ఈ రెండింటి మధ్యన వ్యత్యాసం ఇది. ఈ రెండిట్లో మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటారనేది మీరు తర్వాత పంట వేసుకోవాలనుకుంటున్నారా పత్తి వేసిన తర్వాత తీసేసి, లేదంటే ఒకటే పంట వేసుకుందాం అనుకుంటున్నారా అనే దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి నూజివీడు సీడ్స్. నూజివీడు సీడ్స్లో మనకి ఒక 2-3 వెరైటీస్ ఉంటాయండి. ఆద్య, నవనీతు, అర్మిత అని చెప్పేసి. ఈ ఏదైతే ఉందో ఆద్య అనే సీడు ఆల్రెడీ మనం లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి వింటూనే ఉన్నాము. చాలామంది వేసుకున్న వాళ్ళు ఉన్నారు, నేను వేసుకున్నాను. ఆద్య అనే సీడు the best సీడ్లో టాప్ 5 సీడ్స్లో ఒక సీడ్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇది కూడా సేమ్ US 7067 టైప్లో, అలాగే 659 టైప్లో, ఆ తర్వాత CCH 999 టైప్లో లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది. మీరు అంటే ఇది మీకు బెట్ట వాతావరణాన్ని కూడా తట్టుకొని రైతుకు మంచి దిగుబడి అందించడంలో ఈ ఆద్య అనే సీడు ఎప్పుడూ ముందుంటుంది. లాస్ట్ ఇయర్ చాలా వరకు 14, 16, 18 క్వింటాలు తీసుకున్న వాళ్ళు చాలామంది రైతులు ఉన్నారు. ఒక 2 టైమ్స్ నీళ్లు కట్టుకొని 20 క్వింటాలు చేసిన రైతులు కూడా ఉన్నారు. ఏందన్నా 18-20 క్వింటాలు పాసిబుల్ అవుద్దా కాటన్లో అని అంటే ప్రాపర్గా దానికి తగ్గట్టు మనం మందులు స్ప్రే చేసుకోగలిగితే 100కి 100% పాసిబుల్ అవుద్ది. కానీ రైతులు ఏం చేస్తారంటే ఏదో చిన్న 2 మందులు స్ప్రే చేస్తారు, కాటనే కదా ఏముందిలే అని చెప్పేసి అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళకి 8, 10, 12 క్వింటాల్లోనే ఆగిపోతారు. ఎవరైతే ప్రాపర్గా పండియగలుగుతారో, ఎవరైతే ప్రాపర్గా టైం టు టైం స్ప్రే చేసుకొని పండియగలరో అప్పుడు కంపల్సరీగా వాళ్ళకి ఒక 15, 14, 15, 16, 18 క్వింటాల వరకు ఈజీగా దిగుబడి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆద్య ఇది. అందుకని మీరు ఆద్య సీడ్స్ వేసుకున్న వాళ్ళు కంపల్సరీగా రేగడిలో అయితే చాలా బ్రహ్మాండంగా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా ఎర్రచెక్క నీళ్ళలో కూడా చాలా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఇది ఇబ్బంది ఏం లేదు. ఆ తర్వాత దీంట్లో నవనీత్, అర్మిత అని చెప్పేసి రెండు వెరైటీస్ ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి మనకి సేమ్ ఏదైతే ఉందో ప్లాటినం కానీ, సారీ ఏదైతే ఉందో మన షిఫ్ట్ కానీ, లేదంటే ఇంతకుముందు CCH 999 369 చెప్పుకున్నాం కదా, ఆ టైప్. అంటే మనము త్వరగా పంటను తీసుకోవాలి, మంచి దిగుబడిని తీసుకోవాలి షార్ట్ టైంలోనే అని చెప్పేసి మీరు కనుక అనుకున్నప్పుడు ఈ వెరైటీస్కి వెళ్ళండి. అర్మిత కానీ నవనీత్ కానీ ఈ రెండు వెరైటీస్కి వెళ్ళండి. లేదా మనకి ఒక 4-5 నెలల వరకు పంట తీసుకోవాలి, మంచి దిగుబడి తీసుకోవాలనుకున్నప్పుడు డైరెక్ట్ ఆద్యకి వెళ్ళిపోండి. ఎప్పుడైనా సరే రైతులు ఒకటే ఒకటి చెప్తా ఉన్నాను, ఏదో ఒక సీడ్ మీద డిపెండ్ కామాకండి. కంపల్సరీగా ఒక మీకు 10 ఎకరాలు ఉన్నాయనుకోండి పత్తి, ఇప్పుడు పత్తిలో దాదాపు చాలామంది పెద్ద రైతులే ఉంటారు. ఎందుకంటే మనం విస్తీర్ణం కనుక చూసుకున్నట్లయితే కాటన్ వచ్చేసి దగ్గర దగ్గర ఏపీ తెలంగాణలో ఈ సంవత్సరము 70 లక్షల ఎకరాల వరకు విస్తీర్ణం అయ్యే అవకాశం ఉంది. ఈసారి విస్తీర్ణం పెరుగుతుంది. ఎందుకంటే కొంచెం చిల్లిలో మనం చూసుకున్నట్లయితే రేట్లు ప్రాపర్గా లేకపోవడము, దిగుబడులు వచ్చినాయి కానీ రేట్లు ప్రాపర్గా లేకపోవడం వల్ల ఈసారి కొంచెం కాటన్ పెరిగే ఛాన్సెస్ ఉంది. అంటే ఒక 10 to 20% పెరిగే ఛాన్సెస్ ఉంది. అందుకని చెప్పేసి ఈ సంవత్సరం మేజర్గా రైతులు సీడ్స్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం బెటర్ సీడ్స్ని సెలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏపీ తెలంగాణలో దాదాపు ఏపీలో లాస్ట్ ఇయర్ వచ్చేసి ఒక 12 లక్షల ఎకరాలు అయి ఉంటుంది. ఈసారి అది 15 లక్షలు చేంజ్ అవ్వచ్చు. లాస్ట్ ఇయర్ వచ్చేసి మన తెలంగాణలో 45 లక్షలు చేంజ్ ఎకరాలు విస్తీర్ణం పెరిగింది. ఈ సంవత్సరం అది 60 లక్షల ఎకరాలకు పెరిగినా కూడా ఆశ్చర్యం లేదు. ఇలాంటి కండిషన్స్ ఉన్నాయి. ఈసారి విస్తీర్ణం పెరుగుతూ ఉంది. సో దాని తగ్గట్టు కొంచెం జాగ్రత్తగా మంచి సీడ్స్ని సెలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకో కంపెనీ కనుక చూసుకున్నట్లయితే మైకో ఉంది. మైకో కంపెనీ దాదాపు అందరికీ తెలుసు, వెల్ నోన్ కంపెనీ. ఒకప్పుడు డాక్టర్ బ్రెంట్ అని చెప్పేసి చాలా ఫేమస్ వెరైటీ ఉండే అందులో. ఇప్పుడు వచ్చేసి అందులో మనకి జంగ్జీ అండ్ బౌన్సర్ అని చెప్పేసి ఈ రెండు వెరైటీస్ ఉన్నాయి. సో ఈ బౌన్సర్ వచ్చేసి మనకి చాలా మంచి దిగుబడులు ఇస్తూ ఉంది. షార్ట్ డ్యూరేషన్లో ఇది వేసుకోవచ్చు. ఆ తర్వాత జంగ్జీ అనేది మనకు లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది. బౌల్ కూడా చాలా కొంచెం బెటర్గా ఉంటుంది ఈ దీంతో కంపేర్ చేసుకుంటే బౌన్సర్తో. దాంతోపాటు దిగుబడిలో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. కామన్గా ఈ నల్లరేగడి కానీ ఎర్ర చెక్కలో వేసుకున్నా కూడా సింపుల్గా నీళ్లు లేకుండా ఓన్లీ వర్షాధారంగా పండించుకున్నా కూడా 12-14 క్వింటాలు దిగుబడి అయితే ఈజీగా వస్తుంది. ఇది వచ్చేసి మైకో కంపెనీ గురించి. ఆ తర్వాత ఇంకో కంపెనీ కూడా చెప్తాను నేను మీకు, వేదా సీడ్స్. వేదా సీడ్స్లో వచ్చేసి మనకి చంద్ర గోల్డ్ అని చెప్పేసి ఉంటుంది. చంద్ర గోల్డ్ ఒకటిను, దానితో పాటు ఇంకో సీడ్ వచ్చేసి చంద్ర గోల్డ్ ఒకటి ఉంటుంది, ప్లాటినం ఒకటి ఉంటుంది. ప్లాటినం వచ్చేసి సేమ్ అక్కడ షిఫ్ట్ మాదిరిగానే ఉంటుంది, CCH 9996 మాదిరిగానే ఉంటుంది. ఇవన్నీ ఒకే రకమైన వెరైటీస్, మధ్యస్థ వెరైటీస్, దాంతోపాటు షార్ట్ టర్మ్లో దిగుబడి తీసుకోగలిగే వెరైటీస్ ఇవి.
అదే కనుక మీరు అందులోనే ఉన్నటువంటి చంద్రగోల్డ్ తీసుకుంటే మన క్రిస్టల్ వాళ్ళ సదానంద్ ఉంటుంది కదా, సేమ్ సదానంద్ ఎలాంటి వెరైటీనో ఇది కూడా అలానే మధ్యస్థంగా ఉంటుంది, కాయ సైజ్ బాగుంటుంది. దాంతోపాటు మనం లాంగ్ డ్యూరేషన్లో వేసుకోవచ్చు. ఇది ఒక 6 నెలల వరకు మనము మంచి దిగుబడిని తీసుకోవచ్చు. అక్కడ సదానంద్ ఎలాగో ఇక్కడ చంద్రగోల్డ్ ఎలాగో సింపుల్గా చెప్పాలి అని అంటే. సో ఇవి ప్రజెంట్ ఉన్నటువంటి వెరైటీస్ అండి. నెక్స్ట్ వీటి గురించి ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క సీడ్ గురించి ఇంకా క్లుప్తంగా మాట్లాడుతూ నేను ఇంకా ఫ్యూచర్లో వీడియో పెడతాను. అంటే మేబీ ఇప్పుడే మనం ఒక వీడియో స్టార్ట్ చేసాము, నెక్స్ట్ ఇయర్ కనుక ఇంకో వారం 10 రోజుల్లో ఒక కంపెనీలో ఉన్నటువంటి సీడ్ గురించి క్లుప్తంగా దాని గురించి మాట్లాడదాము. నెక్స్ట్ అలా ఒక్కొక్క కంపెనీ గురించి ఒక్కొక్క వీడియో రూపంలో మీ ముందుకు ఎప్పుడు వస్తుంటాను. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్కి మీరు కాటన్లో మంచి దిగుబడి తీసుకోవాలి అని అంటే ఒక కామన్గా రైతులకు ఒక అపోహ ఉంటుంది, కాటన్ అంటే ఏముందిలే 2-3 డోసులు స్ప్రే చేస్తే సరిపోద్ది కదా, అది కూడా చిన్న చిన్న డోసులు, పెద్ద పెద్ద డోసులు ఏం అవసరం లేదు కదా అని చెప్పేసి అనుకుంటారు. కాటన్లో కూడా మీరు కొంచెం మనసు పెట్టి ఆలోచించి ప్రాపర్గా ఒక 5-6 డోసులు కనుక మీరు స్ప్రే చేసుకోగలిగితే టైం టు టైం ఇన్ టైంలో మంచి దిగుబడులు తీసుకోవచ్చు. పూత దశలో మనము పంటను వదిలేస్తాము, సరిగా పట్టించుకోము. ఆ టైంలోనే మనం ప్రాపర్గా ఒక 2 డోసులు కనుక పడిపోతే ఆ వచ్చిన పూతలో ఒక 80% పూత కాస్త కాయగా మారడానికి అవకాశం ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. మేజర్గా ఈ సంవత్సరం పింక్ వోల్బామ్ సమస్య మేబీ ఉండొచ్చు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ అంతగా ఎఫెక్ట్ చూపలేదు. ఈ సంవత్సరం చూపకుండా ఇంకా బెటరు. కానీ ఒకవేళ వస్తే మాత్రం కంపల్సరీగా దాని గురించి అవేర్నెస్గా ఉండాలి. ఎందుకు అనంటే మేజర్గా ఈ పింక్ వోల్బామ్ అనేది మనకు ఎప్పుడు రైతు ఎప్పుడు గమనిస్తాడు దీన్ని అంటే, కాయ పుచ్చిపోయినప్పుడు, కాయకు ఒక హోల్ పడేసి అందులో పురుగుందని చెప్పేసి మనం గమనించినప్పుడు కానీ మనం ఓహో పింక్ వోల్బామ్ వచ్చిందని చెప్పేసి మనం గుర్తించలేము. కానీ అది ఎక్కడ స్టార్ట్ అయిపోతుంది అని అంటే పూత దశలోనే స్టార్ట్ అయిపోతుంది. రైతులు ఏం చేస్తారు అని అంటే దాన్ని పట్టించుకోరు అప్పుడు, ఏముందులే అని చెప్పేసి. కానీ ఆ టైంలో ఈ పింక్ వోల్బామ్ సంబంధించిన ఒక మందు పడిపోవాలి. అలా కనుక పడిపోతే ఆ డ్యామేజ్ని మనం ఒక 60-70% కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అదొకటి గమనించండి. అయితే ఇక్కడ మేజర్గా ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు మిరపలో మనకి ఆ కొండికాయలు అని చెప్పేసి అంటాం కదా, మిర్జీగా సమస్య వలన ఆ కొండికాయ అనేది ఏర్పడుతుంది. మిర్జీగా ఏం చేస్తుంది, మిరప పంట పూత దశలో ఉన్నప్పుడు ఆ పూతలో అది గుడ్డు పెట్టేస్తూ ఉంటుంది. కుట్టేసి రసం పీల్చుకోవడం వలన అక్కడ గుడ్డు పెట్టేస్తూ ఉంటుంది. ఆ పూత కాస్త పిందెగా మారే క్రమంలో అందులో ఉన్నటువంటి గుడ్డు కాస్త పొదిగి పిల్లగా మారుతూ ఉంటుంది. ఆ పిల్లగా మారే క్రమంలో ఈ మిరప ఏదైతే ఉందో ఇలా నిటారుగా రావాల్సింది కాస్త ఇలా కొండికాయ మాదిరిగా అయిపోతుంది. అంటే ఇది ఎక్కడ జరిగింది మనకు నష్టము? పూత దశలోనే జరిగింది. కానీ మనకు ఎప్పుడు కనిపించింది?
కాయ ఇలా వంకరైన తర్వాత అయ్యో కొండికాయ అయిపోతా ఉంది, మిర్చిగా సమస్య ఉందని మనం అప్పుడు పరిగెట్టుకుంటూ వెళ్ళి మందులు స్ప్రే చేస్తాము. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం అనేది మనకు జరిగిపోయి ఉంటుంది. కనుక ఇక్కడ సేమ్ పత్తిలో కూడా అలానే పింక్ ఓల్బామ్ కూడా అలానే మనల్ని నష్టం చేకూరుస్తూ ఉంటుంది. అందులో మనం మేజర్గా పూత దశలో ఉన్నప్పుడు ఒక్కసారి కనుక మనము ఈ ఏదైతే పింక్ ఓల్బామ్ సంబంధించింది మందు ఒక్కసారి కనుక స్ప్రే చేసుకోగలిగితే, అది పూత దశలో ఉన్నప్పుడు పూత మీద ఎప్పుడైనా సరే అండి ఆ పురుగు వచ్చి వాలినప్పుడు ఆ పూతలో అది గుడ్డు పెట్టేస్తూ ఉన్నప్పుడు మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఆ గుడ్డు కూడా చనిపోద్ది, ఆ పురుగు కూడా చనిపోద్ది. అది మనకి ఎక్కువ డ్యామేజ్ చేయదు. తద్వారా మనకి తర్వాత కాయలో ఈ గులాబీ రంగు పురుగు సమస్య అనేది ఉండదు. మనం అది గమనించుకోవాలి కంపల్సరీ. ఈ సంవత్సరం ఒకటే ఒకటి చెప్తానండి, MB రైతు నేస్తం ఛానల్ వచ్చేసి ఒక 6 డోసెస్, 6 డోసులు, 6 డోసులు 4000 నుంచి 4500 రూపాయలు ఒక ఎకరాకి ఖర్చు. సింపుల్. 6 డోసులు, ఒక్క డోసు 800 మించదు. 6 డోసులు చెప్తాను. 6 డోసులు ప్రాపర్గా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్ప్రే చేయండి. స్ప్రే చేసి మీ పంటకి మీ పక్కనున్న పంటకి వ్యత్యాసం చూసుకోండి. మీకు వచ్చిన దిగుబడికి మీ పక్క రైతు దిగుబడికి ఎవరైతే మనం చెప్పే మందులు వాడతారో, ఆ తర్వాత ఎవరైతే మనం చెప్పే మందులు వాడరో, మీ పక్కనే ఉంటారు రైతులు, మీరు వాడినారని చెప్పేసి వాళ్ళు వాడాలని చెప్పేసి ఏం లేదు కదా. మీరు వ్యత్యాసం అక్కడే తెలుసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ మీరు గమనించవచ్చు, లైకా ఒక జేటీ కార్డ్ ఎలా అసలు గమనించారా? తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, ఆ తర్వాత ఎర్రనల్లి, ఈవెన్ తామర పురుగులు కూడా ఒకే ఒక్క మందుతోని మొత్తం A to Z control అయిపోయినాయి. అది ఎలా పాసిబుల్ అవుద్ది? కొన్ని మిరాకిల్స్ ఉంటాయి. అలాంటి మిరాకిల్సే ఈ సంవత్సరం మళ్ళీ మనకు ఉంటాయి కాటన్లో. 6 డోసులు చెప్తాను. 6 డోసులు 4500 రూపాయలు మించి మీకు పోదు ఒక ఎకరాకి. 6 డోసులు ప్రాపర్గా మీరు స్ప్రే చేసుకోండి. మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీరు చాలా బ్రహ్మాండమైన దిగుబడి అయితే తీసుకోవచ్చు. కనీసం ఒక 16 క్వింటాలు ప్లస్ ఒక ఎకరాకి తీసుకోవచ్చు ఈజీగా. 16 క్వింటాలకైతే తక్కువ రావడానికి అయితే అవకాశం ఉండదు. అది కూడా ఈ 6 డోసుల్లో 2 డోసులు వచ్చేసి గులాబీ రంగు పురుగు సంబంధించినవి ఉంటాయి. ఒకటి గులాబీ పురుగు మందు, గులాబీ పురుగు రాకముందుకి పూత దశలో స్ప్రే చేసుకోవాలి. ఇంకోటి గులాబీ రంగు పురుగు వచ్చిన తర్వాత డ్యామేజ్ని కంట్రోల్ చేయడానికి ఇంకోటి స్ప్రే చేయాలి. ఇవి రెండు ఉంటాయి. ఆ తర్వాత తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, ఎర్రనల్లి, దాంతోపాటు తామర పురుగులు, వీటన్నిటి కోసం ఆల్ ఇన్ వన్గా ఉంటుంది. దాంతోపాటు గ్రోతింగ్ ఉంటుంది, దాంతోపాటు ఫ్లవరింగ్ ఉంటుంది, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ ఉంటాయి. వీటికన్నిటికీ కాంబినేషన్స్లో ఉంటుంది. ఒకే దాంట్లో అన్ని కాంబినేషన్స్ ఉంటాయి. కంపల్సరీగా ఈ 6 డోసులతో మీ ముందుకు వస్తాను. 100కి 100% మీకు మీ పక్కనున్న రైతుకి చేనుకి చాలా వ్యత్యాసం ఉంటుంది, దిగుబడిలో కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇదైతే నేను బండ గుర్తుగా చెప్పగలను, రాసి పెట్టుకోండి.
సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఒక్కొక్క సీడ్ గురించి, ఇదే కాటన్ సీడ్ గురించి క్లుప్తంగా వివరంగా మనం మాట్లాడుకుందాము. ఇది బ్రీఫ్గా ఓవర్వ్యూగా మాట్లాడాను, అన్ని కంపెనీస్ గురించి, అన్ని సీడ్స్ గురించి ఓవరాల్గా చెప్పాను. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా ఒక్కొక్క కంపెనీ గురించి మాట్లాడదాం. ఇది వీడియో. నెక్స్ట్ వచ్చేసి మే ఫస్ట్ వీక్లో చిల్లీ టాప్ సీడ్స్ గురించి కూడా ఒక వీడియో చేయబోతా ఉన్నాను. అది వచ్చేసి కొత్త వెరైటీస్ అయితే ఏం లేవండి, ఓల్డ్ is gold. పాత వెరైటీస్లో నెంబర్ 1 వెరైటీస్ ఉన్నాయి. ఆ వెరైటీసే మళ్ళీ చెప్తాను, ఇబ్బంది ఏం లేదు. తొందరపడి ఎవరు ఆ సీడ్ బాగుంది ఈ సీడ్ బాగుంది అని చెప్పేసి ఉదరగొడతా ఉంటే బుక్ చేసుకొని అనవసరంగా పైసలు వేస్ట్ చేసుకోమాకండి. పాత సీడ్సే ది ఎక్సలెంట్గా ఉన్నాయి, కొత్త సీడ్స్ ఉద్ధరించినవి అయితే ఏం లేవు, దాని గురించి మీరు తొందరపడమాకండి. ఇదైతే నేను చెప్తా ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you, bye.